రిజర్వేషన్ల వర్గీకరణను వైసీపీ సామాజిక న్యాయంగా చూస్తుందా, అది దళితుల మధ్యలో ఒక చిచ్చుగా చూస్తుందా అనే విషయాన్ని పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే స్పష్టతనివ్వాలి. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని సామాజిక న్యాయం అంశంగా చూస్తున్నదా లేదా దళితుల మధ్యలో ఇది చిచ్చుగానే భావించుకుంటున్నదా అనే విషయాన్ని నేరుగా స్పష్టతనివ్వాలి. అది మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే స్పష్టంగా ప్రకటించాలి. అట్లా కాకుండా నిన్నగాక మొన్న శాసనసభలో వర్గీకరణ అంశం తీర్మానం జరిగిన తర్వాత ఆ తీర్మానం మీద తమ వైఖరిని చెప్పదలుచుకుంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చెప్పాలి, దాన్ని సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అని. నేరుగా జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి, దాన్ని సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా అని. పార్టీ అధినేత నుంచి ఈ విషయంలో స్పష్టత లేదు. కానీ మా మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మాజీ మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ కుమార్ గారితో మీరు రాసిన స్క్రిప్ట్ను మాత్రం వినిపించిండ్రా అని మాకు అనుమానాలు కనిపిస్తున్నాయి. మీ పత్రికల్లో వచ్చిన హెడ్డింగ్ ప్రకారమే, సురేష్ గారి ప్రెస్ మీట్ ప్రకారమే, లేదా ఆయన చదివిన, మీరు రాయించిన ఆయన చదివిన ఆ స్క్రిప్ట్ ప్రకారమే మీరు పెట్టిందే ఎస్సీలో చిచ్చు పెట్టి చలి కాచుకుంటారా అనే మాట మీ హెడ్డింగ్లోనే ఉన్నది. అంటే ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఇది చిచ్చుగా ఒక మాదిగ మాజీ మంత్రితోటే మీ పార్టీ నుంచి మాట్లాడిస్తున్నారు. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఇది చిచ్చుగా అని ఒకనాడు మీరు కూడా శాసనసభలో మాట్లాడినారు ముఖ్యమంత్రి హోదాలో.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని మీరు కూడా ముఖ్యమంత్రి హోదాలో ఒక చిచ్చుగా అందులో ప్రకటన చేశారు. అది ఈరోజు మాదిగ సామాజిక వర్గం సంబంధించిన మాదిగ మంత్రితోటే, మాదిగ మాజీ మంత్రితోటే ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఒక చిచ్చుగా భావించుకునే విధంగా మా వాడితోటే మాట్లాడించారు. అంటే మా కన్నును మా ఏలుతోటే పొడిపించి మీ పార్టీలో ఉండబడే మాదిగ జాతి నాయకుల పట్ల మాదిగలే ఈసడించుకునే పరిస్థితిని, మాదిగలకు మీ పార్టీలో ఉండబడే మాదిగ నాయకుల్ని దూరం చేసే పరిస్థితిని మీరే కల్పిస్తున్నారు. అంటే ఆ పార్టీలో మాలల ఆధిపత్యానికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా మాదిగల్ని మాదిగలే గౌరవించని పద్ధతిలో మీ ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఈ విషయంలో మీకు చంద్రబాబు నాయుడు గారికి, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రిగా ఉండబడే మీకు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉండబడే చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీ వర్గీకరణ విషయంలో స్పష్టత ఆకాశానికి భూమికి మధ్యలో ఉన్నంత తేడా ఉన్నది. ఇక సంక్షేమ శాఖ మంత్రిగా నాగార్జున నేను మాలల సంక్షేమం కోసమే కష్టపడతాను అని మాట్లాడితే ఆయన మీద చర్య తీసుకోకపోవడం సాక్ష్యం. అంటే నువ్వు నీ ఆచరణ, నీ కార్యాచరణ, నీ మౌనం ఇప్పుడు మాదిగ జాతి భవిష్యత్తుకు అది ప్రమాదకరంగానే ఉన్నదనే విషయం ఆలస్యమైన మాదిగలు తేల్చుకుంటారనే విషయాన్ని జగన్ రెడ్డి గారు మర్చిపోవద్దని కూడా గుర్తు చేస్తూ, షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు 96 మార్చి 25 నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు మధ్యలో కొన్ని సందర్భాల్లో అవాంతరాలు ఇబ్బందులు వచ్చినా కూడా ఎప్పుడు వర్గీకరణ వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఆయన వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడిన రోజు నుంచి ఈ వర్గీకరణ ప్రక్రియ ప్రస్తుతం పూర్తి చేసే వరకు కూడా ఆయన మాదిగల పట్ల, వర్గీకరణ పట్ల సంపూర్ణంగా అండగున్నాడు అనే విషయం మీ దృష్టి తీసుకొస్తూ, ఈ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రావడం వల్లనే ఈ ప్రక్రియ అంతా ముందుకు సాగుతుంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో. ఆ సుప్రీంకోర్టు తీర్పు అనుకూలంగా రావడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిటే దానికి కారణం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అఫిడవిటే కారణం. కేంద్ర ప్రభుత్వానికి నాయకత్వం వహించిన గౌరవ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాదిగల విశ్వరూప మహాసభకు వచ్చి వర్గీకరణకు సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పడం వల్ల కేంద్రం అఫిడవిట్ ఇచ్చింది. ఈ విషయంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దాన్ని పర్సూ చేసిన హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, ఇప్పుడు సంధానకర్తగా ఎంఆర్పిఎస్కు మాదిగలకు కేంద్రానికి సంధానకర్తగా ఉండబడే సోదరులు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారికి, అదే సమయంలో అంతకుముందు సంధానకర్తగా ఉన్న మా వర్గీకరణ ఉద్యమానికి నైతిక మద్దతు ఇచ్చి దశాబ్దాల పాటు మాకు అండగా నిలబడ్డ పెద్దలు వెంకయ్య నాయుడు గారికి మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ విషయంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా వెనుకకు తగ్గకుండా ప్రతి దశలో అడ్డంకులు ఎన్నొచ్చినా కూడా అధిగమిస్తూ ముందుకు తీసుకొచ్చి వర్గీకరణ ఫలాలు మాదిగలకు అందించబోతున్న సమయంలో గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, వర్గీకరణ అంశాన్ని సామాజిక ఉద్యమంగా ఆత్మగౌరవ ఉద్యమంగా భావించుకున్న డిప్యూటీ సీఎం సోదరులు పవన్ కళ్యాణ్ గారికి, అదే సమయంలో ప్రస్తుత రాష్ట్ర మంత్రివర్గంలో బీజేపీ వైపు నుంచి ఉండబడే అంతకుముందు వెంకయ్య నాయుడు గారి వద్ద ఒక అధికారిగా పనిచేసి ఇప్పుడు రాష్ట్ర మంత్రివర్గ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉండబడే సత్యకుమార్ అండ్ బీజేపీ నాయకులకు, అదే సమయంలో శాసనసభలోను శాసన మండలిలోను వర్గీకరణ అంశానికి సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, షెడ్యూల్ కులాల వర్గీకరణ విషయంలో ఇక ముందు ఏం మాట్లాడదలుచుకున్నా కూడా వైసీపీలో మా మాదిగ లీడర్లతో మాట్లాడించి మాదిగలకు మా లీడర్లు దూరం చేయడం కంటే నేరుగా నువ్వు ఏ వైఖరి తీసుకోదలుచుకున్నా మాకు అభ్యంతరం లేదు, నువ్వు వెనకకు పోతావా ముందుకు వస్తావా అనే విషయంలో తేల్చుకోవాల్సింది నువ్వే కనుక జగన్మోహన్ రెడ్డి గారే ఈ విషయంలో నేరుగా స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. సంక్షేమానికి పెద్దపీట వేస్తానని మాట్లాడింది. ఆయన మాలల సంక్షేమ శాఖ మంత్రి కాదు, దళితుల సంక్షేమ శాఖ మంత్రి, ఆయన సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మాలలకు పెద్దపీట వేస్తాను, మాలల అభివృద్ధి కోసమే నేను నిలబడతాను, నేను మాలలకే అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటానని చెప్పి మాట్లాడిండు. మీరు ఆయన మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. సంక్షేమ శాఖ అనేది మాలల సంక్షేమ శాఖ కాదు, అది దళితులందరూ సంక్షేమ శాఖకు మంత్రి అతను. ఆ మంత్రి హోదాలో నేను మాలల సంక్షేమం కోసం పాటుపడతా అన్నాడు. అంటే మీ దగ్గర మాలల కోసమే మాట్లాడేటోళ్ళు ఉన్నారు, మీ దగ్గర మాలల కోసం మాట్లాడేటోళ్ళు ఉన్నారు మాలలు. రెండో విషయం, అధికారం ఎటుంటే గట్టున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రాకముందు జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్న వ్యక్తి, చంద్రబాబు నాయుడు అధికారం వచ్చిన వెంటనే చంద్రబాబు గారి పార్టీలో చేరిన వ్యక్తి, మీ తండ్రి దగ్గర ఎమ్మెల్సీ తీసుకున్న వ్యక్తి, చంద్రబాబు ప్రభుత్వంలో చేరి ఎస్సీ కార్పొరేషన్ తీసుకున్న వ్యక్తి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన వెంటనే మళ్ళీ మీ పంచన చేరిండు. ఇప్పుడు ఆయనకిచ్చే ప్రాధాన్యత ఎట్లా ఉన్నదంటే, మొన్న కందుకూరులో వర్గీకరణను వ్యతిరేకించే సభలో పాల్గొన్నాడు. మొన్న కందుకూరులో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మాలలు పెట్టిన సభలో పాల్గొన్నాడు. ఎట్టి పరిస్థితుల్లో వర్గీకరణ జరగదు, జరగనివ్వము, రాజ్యాంగం విరుద్ధం అని చెప్పి ఆ జూపూడి మాట్లాడిండు. అంటే వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు మాత్రం మాలల కోసమే పనిచేసిన వాళ్ళు మాత్రం బహిరంగ మీ దగ్గర ఓపెన్గా మాట్లాడుతున్నారు. కానీ అదే మాదిగ బిడ్డలు మాత్రం కనీసం వర్గీకరణ కోరుకుంటారు. ఎక్కడున్నా కూడా మాదిగ బిడ్డలు ఏ పార్టీలో ఉన్నా వర్గీకరణ కోరుకుంటారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మాదిగలందరూ రెండు తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళు విజయోత్సవాలు చేసుకుంటూ పండుగలు చేసుకున్నట్టుగా చేశారు. ఓకే, నిన్న తెలంగాణలో చట్టం వచ్చిన తర్వాత, ఆంధ్రప్రదేశ్లో తీర్మానం జరిగిన తర్వాత మాదిగలు ఎక్కడున్నా కూడా వాళ్ళు విజయోత్సవాలు చేసుకుంటుండ్రు. అది వాడల్లో చేసుకుంటుండ్రు, వాళ్ళ ఇళ్లలో చేసుకుంటుండ్రు, గ్రామాల్లో చేసుకుంటుండ్రు, మండలాల్లో చేసుకుంటుండ్రు, జిల్లాలో చేసుకుంటుండ్రు. అంటే 30 ఏళ్ల పోరాటానికి ఫలితం దక్కింది కదా అని, 30 ఏళ్ల పోరాటానికి ఫలితం దక్కింది కదా అని మాదిగ బిడ్డలు అందరూ పండుగలు చేసుకుంటుంటే వైసీపీలో ఉన్న మాదిగలు రోడ్డు మీదకి రాకుండా స్తబ్దతగా ఉన్నారు. వైసీపీలో ఉండబడిన మాదిగలు రోడ్డు మీదకి రాకుండా స్తబ్దతగా ఉన్నారు. వాళ్ళని ఎందుకు స్తబ్దత పెట్టిండ్రు మీరు? ఎందుకు మీరు స్వాగతించకపోవడం వల్ల మాదిగలు వైసీపీలో ఉన్న మాదిగలు రోడ్డు మీదకి వస్తే మీరు ఏదన్నా చర్య తీసుకుంటారనే దాని మీద వాళ్ళు మౌనంగా ఉన్నారు, స్తబ్దగా ఉన్నారు. పార్టీ పెట్టినట్టుగా మీరు భావించుకుంటే, మీ తండ్రి మీద మీకు గౌరవం ఉంటే, మీ తండ్రి సమాధి సాక్షిగా మొదటి ప్లీనరీ సమావేశం జరిపినప్పుడు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్మానం చేశారు. ఆ తీర్మానానికి ఎందుకు కట్టుబడి లేవు? అదే సమయంలో మీరు ఎంపీ హోదాలోనే SC రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని చెప్పి ప్రధానమంత్రి గారికి లేఖ రాశావు. ఎందుకు వెనుకకు తగ్గావు? ఒకరోజు అప్పటి కేంద్ర న్యాయశాఖ మంత్రి వీరప్ప మొయిలీ గారికి నేను వినతి పత్రం ఇస్తున్న రోజు, ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో కేంద్ర న్యాయశాఖ మంత్రి గౌరవ వీరప్ప మొయిలీ గారికి నేను వినతి పత్రం ఇస్తున్న రోజు, ఆ రోజు మీరు కూడా నాకు అందుబాటులో వచ్చి నేను ఇచ్చే వినతి పత్రం మీద వర్గీకరణ జరగాలని మీరు సంతకం పెట్టారు కడప ఎంపీ హోదాలో. మీరే కాదు, అనంతపూర్ ఎంపీ ఆనాడు అనంత వెంకట్రామ్తో సంతకం పెట్టించారు. మీరు వర్గీకరణకు అనుకూలమని చెప్పి మేనిఫెస్టో మీ తీర్మానం చెప్పింది, మీరు వర్గీకరణకు అనుకూలమని మీ లేఖ చెప్పింది, మీరు వర్గీకరణకు అనుకూలమని చెప్పి మేము ఇచ్చిన లేఖ మీద మీ సంతకం చెప్తున్నది. మీ తండ్రి ఆశయాలు వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాయి. మడమ తిప్పేది లేదు, మాట తప్పేది లేదని మీరు మాట్లాడేవాళ్ళు కదా. మా విషయంలో ఎందుకు మడమ తిప్పారు? మా విషయంలో ఎందుకు మాట తప్పారు?
మీరు మడమ తిప్పడం, మాట తప్పడమే కాకుండా నిండు శాసనసభలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ప్రస్తావిస్తూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మీరు ఎస్సీ వర్గీకరణ చేసి దళితుల మధ్యలో చిచ్చు పెట్టారని చెప్పి మీరు అంతకుముందు మీరు వ్యవహరించిన దానికి విరుద్ధంగా మీరు అసెంబ్లీలో మాట్లాడారు. అంతేకాకుండా ఎస్సీ వర్గీకరణ అంశం రాజ్యాంగ విరుద్ధమని మీరు మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణ విషయం సుప్రీంకోర్టులో ఒప్పుకోవని మాట్లాడారు నిండు శాసనసభలో. అది రాజ్యాంగబద్ధమేని చెప్పి అదే సుప్రీంకోర్టు చెప్పింది. రాజ్యాంగబద్ధమైన సుప్రీంకోర్టు చెప్పేసింది. మీరు సుప్రీంకోర్టులో ఒక సీనియర్ లాయర్ని పెట్టమంటే మీరు పెట్టలేదు. కనీసం మిమ్మల్ని అపాయింట్మెంట్ కోరితే మాకు ఇవ్వలేదు. బహిరంగ లేఖ రాసిన సమాధానం లేదు. కానీ సుప్రీంకోర్టులో విచారణ జరుగుతున్న సమయంలో మార్చి 6, 7, 8 తేదీల్లో విచారణ జరుగుతున్న సమయంలో లాస్ట్కు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక లాయర్ అటెండ్ చేసి అది ఫిజికల్గా కాకుండా ఆన్లైన్లో వచ్చి ఆయన ఒక స్పష్టత చెప్పేశాడు. ఎస్సీ వర్గీకరణ విషయంలో మేము మీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాము అన్నారు. పోరాట సమితి ఉద్యమం మొదలుపెట్టిన తర్వాత 94లో మేము ఉద్యమం మొదలు పెట్టవచ్చు. 95 నాటికి ఎంఆర్పిఎస్ విస్తరించింది. కానీ 96 నాటికి ఈ ఉద్యమం ఒక ఉద్యమ రూపం దాల్చే సమయంలో అప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మేము ఉద్యమం మొదలుపెట్టినప్పుడు ముఖ్యమంత్రిగా లేడు. ఉద్యమం విస్తరిస్తున్న దశలో కూడా ముఖ్యమంత్రి లేడు. కానీ ఉద్యమం ఉద్యమ రూపం దాల్చే సమయానికి ముఖ్యమంత్రిగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. మార్చ్ 25వ తారీఖు నాడు 96లో, మార్చ్ 25వ తారీఖు నాడు 96లో మొట్టమొదటిసారి బషీర్బాగ్ ప్రాంతం వద్ద బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం దగ్గర మాదిగల ఆత్మగౌరవ సభ పెడితే ఆ సభకు ముఖ్య అతిథి హోదాలో వచ్చి ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు కట్టుబడి ఉంటామని, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను చేస్తామని ఆనాడు మాటిచ్చాడు.